పెళ్లయ్యాక ప్రేమలో పడింది. భర్తను వదిలి ప్రియుడితో వెళ్లిపోయింది. ఓ బిడ్డకు తల్లైంది. కానీ విధి ఆడిన వింత నాటకానికి చివరకు శవమైంది. పెద్దాళ్లు చేసిన తప్పుకు పసికందు అనాథయ్యాడు.
పరాయి వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతోందని అనుమానంతో భార్యను కిరాతకంగా చంపేశాడు. యూపీకి చెందిన మాయను అదే ప్రాంతానికి చెందిన రాకేష్ ప్రేమించాడు. ఆమెకు ఇదివరకే పెళ్లైనా ఇతన్ని నమ్మి భర్తను వదిలి అనకాపల్లి జిల్లా యలమంచిలి వచ్చేసింది. ఇటీవలే ఓ పాపకు జన్మనిచ్చింది. అయితే మాయ ఎవరితోనో ఫోన్లో మాట్లాడడాన్ని చూసి నిలదీశాడు రాకేష్. కోపంతో క్షణికావేశంలో పక్కనే ఉన్న స్క్రూ డ్రైవర్ తీసుకుని భార్య ఛాతీ, గొంతుపై పొడిచాడు. వెంటనే ఆటోలో యలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కానీ అప్పటికే ఆమె చనిపోయింది. మృతురాలు మాయకు గతంలో పెళ్లయింది. పన్నెండేళ్ల కూతురు కూడా ఉంది. కూతురు కూడా తల్లితో పాటే యలమంచిలి వచ్చేసింది. అయితే ఆమెను తరచూ రాకేష్ కొట్టడంతో ఇరవై రోజుల క్రితం ఢిల్లీలో ఉన్న మేనమామ వద్దకు వెళ్లిపోయింది. అయితే మొదటి భర్తతో ఫోన్లో తరచూ మాట్లాడుతోందని అనుమానించే రాకేష్ దాడి చేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. తల్లి చనిపోవడం, తండ్రి జైలుకు వెళ్లడంతో నాలుగు నెలల చిన్నారి అనాథగా మారింది. ఆ చిన్నారి ప్రస్తుతం ఐసీడీఎస్ సంరక్షణలో ఉంది.